ఈ 5 ధాన్యాలు మీ దేహంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని అంగాలని ఆ దినానికి ఆ దినం శుద్ధం చేస్తాయి. అంటే శుద్ధం కాకపోవటమే రోగం. ఇప్పుడు మనం చాలా పనులు చేశాము, నిశ్శక్తి వచ్చేస్తుంది. అంటే దేహంలో ఉన్న గ్లూకోజ్ అంతా అయిపోయిందనమాట. మళ్ళీ గ్లూకోజ్ పడాలి, ఏ రకంగా పడాలి? నిదానంగా పడాలి. నీ గ్లూకోజ్ కావాలని తెచ్చి మూట నీ మీద పడితే దినానికి కింద పడిపోతుంది. ఎంత కావాలో అంత ఇవ్వాలి, అంతే కదా. ఆ ఎంత కావాలో అంత ఇవ్వాలంటే బ్యాటరీ కావాలి, రెగ్యులేషన్ కావాలి, నియంత్రణ కావాలి. ట్యాప్ లాగా చిన్నగా నీ దేహంలోకి శక్తి రావాలంటే ఆ ట్యాప్ లాగా ఎప్పటికి ఎంత కావాలో నియంత్రణతో ఇచ్చే గుణం ఈ 5 ధాన్యాల్లో దేవుడు అమర్చాడు. అందులో ఆ పీచు కరిగే పీచు, కరగని పీచు. అంటే రక్తంలోకి వెళ్ళిన తర్వాత కూడాను ఈ పీచు ఉంటుంది. కరిగిన పీచు రక్తంలో తేలాడుతూ ఉంటుంది, గ్లూకోజు ఉంటుంది. సో కావాలన్న దాన్ని మాత్రమే ఇస్తూ ఉంటుంది అన్నమాట. ఓ అందుట్లోనూ గ్లూకోజ్ ఉంది, దీంట్లోనూ 70 ఉంది, దాంట్లోనూ 70 ఉంది, మరి ఏమవుతుంది గ్లూకోజ్ లోపలికి పోయిన తర్వాత మీరు ప్రశ్న తలలో ఉండొచ్చు. కానీ ఆ రెగ్యులేషను ఈ పీచు వల్ల జరుగుతుంది, వేరే పదార్థాల్లో ఆ అంశం లేదు. That is the difference when you eat rice, when you eat coral, when you eat wheat. దానికి తోడు గ్లూటెన్ అనే ప్రోటీను మిమ్మల్ని పీల్చుకునేదానికి, ఆ పదార్థాలని పేగుల్లో పీల్చుకునేదానికి అడ్డం వస్తుందన్నమాట. అందుకే రోగాలు ఎక్కువ. అర్థమవుతుందా? So this is the nature of things. పదార్థ గుణతత్వం అది. ఈ కషాయాల్లో ఇంకా అద్భుతమైన గుణాలు అంటే ఎక్కడైనా రోగాలు ఉంటే ఆ రోగాలకు కావాల్సిన అంశాన్ని అప్పటికప్పుడు ఉపశమనం చేసేదానికి వాడుకోవచ్చు. మూలంగా ఇది గ్లూకోజ్ మెటబాలిజం. ఈ 5 siridhanyalu అంటే నిజంగా మీకు ఆరోగ్యం పూర్తిగా సంపూర్ణంగా కావాలంటే వట్టి కషాయాలతో రాదు. కషాయాలు కాంప్లిమెంటరీ. ఈ కాఫీలు టీలు తాగే బదులు కషాయాలు తాగండి ఎన్నిసార్లు అయినా, ఏమి ఇబ్బంది లేదు. దానిలను కూడాను పరిశోధన చేసి ఏ ఏ అంగాలకి ఏ ఏ కషాయాలని కూడా పట్టి చేశారు. మీరు ఆ పట్టీల్ని ఒక 6 రోజులు గరసగా గమనిస్తే మీకే అర్థమైపోతుంది. చిన్నగా సూత్రాలన్నీ అర్థమైపోతాయి.
You understand now? చాలా సింప్లిఫైగా చేశాము అంతా. అంటే పెద్ద పెద్ద సైంటిస్టులకు కావాలి, రోడ్డు మీద పనిచేసే పౌర కార్మికులకు అర్థం కావాలి. That is the problem here. This is the big concepts. It should be easily understood for both people, because ఆరోగ్యం అందరికీ కావాలి. విపర్యాసం ఏమిటంటే, so called scientist, if you take 100, 30 people have diabetes. Doctors have diabetes. Everyone. The percentage is the same, very similar. అంటే ఎవరికి దిక్కు తెలియట్లేదు అని ఈ రోగాల గురించి. They don't know what they are doing. So ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇప్పుడు ఒక 20 కిలోమీటర్లు నడిచిన తర్వాత you should be able to do some other work, and that is health. ఇంతే మీకు టెస్ట్ కావాల్సింది. ఈ పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఏమీ అవసరం లేదు. Just walk and you are still be able to standing after walking 20 kilometers and able to attend to other things, then you are healthy. But 20 kilometers ఏమన్నా పడతాడా బాబు? ఓకే, 10 కిలోమీటర్లు నడవండి, 10 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు నడవండి. ఎందుకంటే ఒక్క గంటన్నర నడిస్తే మన దేహంలో ఉన్న గ్లూకోజ్ పూర్తిగా ఖర్చు అవుతుంది, 5 నుంచి 6 లీటర్ల రక్తంలో. సో మీరు 2 పట్టు అంటే మొత్తం 10 కిలోమీటర్లు నడిస్తే దాదాపుగా 10 గ్రాముల గ్లూకోజ్ ఖర్చు అవుతుంది. Then your body is in a asking position, నాకు గ్లూకోజ్ కావాలి కావాలి అని అడుగుతుంటున్నాను. So when you create that potential, you can eat well, you can work well. ఆ కన్ఫ్యూజన్ ఉండదన్నమాట దేహంలో. You have created that potential. ఏమీ చేయకుండా కూర్చొని కూర్చొని ఉంటే మంకు కల్మషాలు దేహంలో కోరుకొని ఉంటాయి, రోగానికి దారితీస్తుంది. And that is where the physical work is the most important thing to keep your body healthy. దేహం శ్రమించాలి. సో పోయి గుంతలు తవ్వండి, ఇచ్చేయండి, అచ్చేయండి అని నేను చెప్పట్లేదు. జస్ట్ నడవండి హ్యాపీగా. Go on walking, long walks. And ఉదయం సాయంకాలం చాలా హ్యాపీగా ఉంటుంది సమయం. సో ఆ అస్తమిస్తున్న సూర్యుడు కానీ ఉదయిస్తున్న సూర్యుడు కానీ ఆ కషాయ రంగు మన కళ్ళకి ఆ కోన్స్ అండ్ రాడ్స్ అంటారు. దేవుడు పనిగట్టుకొని చేశాడు. ఆ వైబ్రేషన్స్, that energy levels కరెక్ట్గా సరిపోతుంది. అద్భుతమైన జీవరసాయనిక క్రియలు మొదలవుతాయి మీ దేహంలో. Because ultimately it is the energy that keeps you kick start. ఆ కిక్ స్టార్టే కషాయ రంగు ఉదయిస్తున్న సూర్యుడి నుంచి అస్తమిస్తున్న సూర్యుడి నుంచి వస్తాయి. అంటే మీరు మీ పిల్లలకి ఈ అలవాట్లు చేయాలి. ఉదయిస్తున్న సూర్యుడిని ప్రతిరోజు చూస్తే మీ దేహంలో జరిగే జీవరసాయనిక క్రియలు వేరే, బాగా ప్రఖరమైన సూర్యుడిని చూస్తే వేరే రకం. సో ఫస్ట్ మీకు ఆ డోస్ పడింది అనుకోండి, ఫస్ట్ కాఫీ డోస్ పడాలి కదా మీకు, ఆ కాఫీ డోస్ బదులు ఆ కషాయ డోస్ పడాలి మీకు కళ్ళతో. Then your body is in a different zone of health. అర్థమవుతుందా? సో ప్లీజ్ ఆ కాఫీ డోస్ తీసేసి కషాయం డోసు పిల్లలకి వేయడం మొదలుపెట్టండి. అద్భుతంగా ఆరోగ్యం మొదటి మెట్టు కట్టినట్టు అవుతుంది. దాని నుంచి ఈ అద్భుతమైన ప్రకృతి సహజమైన పదార్థాలను తినటం మొదలు పెడితే మీలో ఆరోగ్యం పొంగి ఉప్పొంగిపోతూ ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.